Praise the Lord. నేటి దిన వాగ్దానము: జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తుము. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ప్రస్తుతము జరుగుచున్న విందు వలె కాక పరలోక గృహమందు నూతన విందులో పాల్గొనవలెను. పెండ్లి వస్త్రము ధరించితిమా? అక్కడ మనము పరలోకపు వరునితో విందులో పాల్గొనెదము. ఎంత సంతోషకరమైన దినము! మన కనులు ఆయన ముఖమును చూచినప్పుడు, మన చెవులు పరలోకపు సంగీతము వినినప్పుడు, మన నాలుక పరలోక గానము చేసినప్పుడు, మన చేతులతో విందు చేయుటకును కాళ్ళు బంగారు వీధులలో నాట్యము చేయుచు ఆ పరలోక విందులో పాల్గొనెదము. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ కుమారుని ద్వారా పరలోకపు విందులో పాల్గొనుటకు అర్హత నొసగినందుకు నీకు వందనములు. పరిశుద్ధులతో కూడా విందులో పాల్గొనుటకు సహాయము చేయుమని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.